అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను ఈ మధ్య ఒక 4-5 వీడియోలు పెట్టాను. అది చాలా బాధగా, బరువుగా, అలాగా బాధతో పెట్టిన వీడియోస్. ఇక నుంచి చక్కగా సరదాగా మంచి మాటలు మంచిగా చెప్పుకుందాం. నాకు కూతుర్లు లేరు, మీరందరూ కూడా నా కూతుర్లు నేను అని భావిస్తున్నాను. మీరు కూడా అలాగే భావించండి ఒక తల్లిగా. నేను నాకు తెలిసిన కొన్ని మాటలు, మంచి మాటలు చెప్పుకుందాం. ఈ మధ్య అండి నేను చేపల పులుసు చేశా ఈ మధ్య. సరే, నా కోడలు కొడుకు అందరం కలిసి కూర్చొని తిందాం అనేసి అనుకొని చేశాను అనమాట. నా కోడలు ఏం చేసింది, జొమాటోలో ఆర్డర్ పెట్టింది. రంబా చికెన్ అంట, పిట్ట మాంసం అంట, పిట్ట ఫ్రై అంట, అలాగా పెట్టిందనమాట. ఆర్డర్ పెట్టుకుంది. ఎందుకు అని అంటే సైడ్ డిష్ అని అంది. సరే వచ్చాడు, ఆడొచ్చేదాకా వెయిట్ చేసాము. చూస్తే చండాలంగా ఉంది, అసలు ఏమీ బాగలేదు. కొంచెం టేస్ట్ చూసింది, బాగలేదని చెప్పేసి వెంటనే పడేసేసింది. ఇక తర్వాత చేపల పులుసు వేసుకొని తిన్నాం. చాలామంది అండి ఇట్నే జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటుంటారు. అయ్యి నిజంగా పెద్దవాళ్ళైతే డైజెషన్ కాదు, అది కడుపులో నొప్పిగా, అసలు మందంగా, కడుపు ఆకలేయకుండా ఉండటం, డైజెషన్ కాకుండా ఉండటం, తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావటం పెద్దవాళ్ళకైతే అట్లనే ఉంటుంది. ఇక చిన్నపిల్లలకు కూడా అసలు పొద్దున్నే అసలు లెగవలేరు నైట్ కానీ తింటే, అది డైజెషన్ కాదు. అది ఏ నూనెలు వాడతారో ఏం చేస్తారో అంత చండాలంగా ఉంటాయి. ఏదో పాలు మాలేది పిల్లలు వర్క్ వల్ల పాలు మాలి ఆ విధంగా ఆర్డర్ పెట్టుకోవటం నిజంగా అస్సలు బిర్యానీలైనా ఏమైనా అలాంటివి తినబాకండి. వాళ్ళు ఏ నూనెలు వాడతారో తెలీదు. తర్వాత పిట్టలు, ఆ పిట్టలు మేము కోటలో 30 సంవత్సరాల క్రితం అండి, అవి అప్పుడు మిషన్లు లేవు, ఈ మనుషులే వరి కోసేవాళ్ళు. ఆ వరి ఓదుళ్ళల్లో పిట్టలు ఉండేవి, వరి పిట్టలు అంటారు వాటిని. వాటిని తీసుకొచ్చి యానాదోళ్ళు వాళ్ళు అమ్మేవాళ్ళు. అప్పుడు పిట్ట వచ్చి 2 రూపాయలు అలాగ అమ్మేవాళ్ళు. అప్పుడు కొనుక్కొని అవి చాలా టేస్ట్గా ఉంటాయంట. నేనైతే తిన్నండి, నేనైతే బాగా చేస్తాను, ఫ్రై చేసి పెట్టేదాన్ని పిల్లలకి, ఇష్టంగా తినేవాళ్ళు. కానీ ఎప్పుడంటే అప్పుడు దొరుకుతున్నాయంటే అవి పిట్టలు కాదు, వరి అప్పుడే దొరికాయే వరి పిట్టలు, కౌజు పిట్టలు అలాగంటారు. ఇవి కాకులండి. చుట్టుపక్కల అసలు ఒక్క కాకి లేదు.
ఈ రోడ్లు బాగా వెడల్పు చేస్తా, మధ్యలో డివైడర్లు కడతా వెడల్పు చేసేటప్పుడు రోడ్డు పక్కన పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, అవన్నీ కొట్టేశారు. ఆ చెట్ల మీద చక్కగా గూళ్ళు పెట్టుకొని పక్షులు పిట్టలు అన్నీ ఉండేవి, కాకులు గూళ్ళు పెట్టుకునేవి. అవన్నీ తీసేసిన తర్వాత ఈ కాకులేమో కంప చెట్ల మీద పెట్టుకుంటున్నాయి గూళ్ళు. పెట్టుకొని అటు బతుకు అటు బతుకుతుంటే వీళ్ళు పట్టుకొచ్చేది రెస్టారెంట్లకి పిట్ట మాంసం అని అమ్ముతుంటారు. ఒక్క కాకి లేదండి, చూద్దామన్నా కనపడటం లేదు. ఇక ఇట్లానే పిట్ట మాంసం అని పెడతారు. మా కోడలు కూడా అది టేస్ట్గా ఉన్నట్టయితే అది తినేసి ఉండేదే, బాగలేదని పడేసిందిలేండి. ఇంకా అట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా నా కూతుర్లు మీరు చక్కగా వంట చేసుకోండి, ఇంట్లో వండండి, భర్తకు పెట్టండి, పిల్లలకు పెట్టండి. ఒక్క అరగంట ముందు లేసారంటే అన్ని పనులు అయిపోతాయి. టిఫిన్ పని అయిపోద్ది, ఇటు వంట పని అయిపోద్ది, భర్తకి క్యారేజీలు కట్టచ్చు, పిల్లలకి క్యారేజీలు పెట్టచ్చు, పిల్లలకి టిఫిన్లు పెట్టుకోవచ్చు. ఎంత చక్కగా ఎన్నో మా ఖాళీ టైంలో మంచి మంచి స్నాక్స్ లాంటివి యూట్యూబ్లో ఎన్నో ఉంటాయి, అవన్నీ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి జొమాటో, స్విగ్గీ లాంటి వాటిలల్లో ఆర్డర్లు పెట్టుకోబాకండి. అలాంటి బాగోవు, ఫుడ్ బాగోదు, హెల్త్ బాగోదు, ఆసుపత్రులు పాలవుతారు. నేను చిన్న మా పెళ్ళైన కొత్తలలో మాకు ఒక అమ్మమ్మ ఉండేదండి. ఆవిడకి అన్నీ చెప్పేవాళ్ళం అనమాట. మా ఆయన మీద సాడీలు చెప్పుకునేవాళ్ళం, ఎవరి భర్తల మీద వాళ్ళు ఇట్ట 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 అని చెప్పి చెప్పుకుంటుంటే ఆవిడ అనేది, మీకు తెలివే లేదే, మీరు తిక్క మొహాలు, మగోడిని ఫుడ్ దగ్గర బెడ్ దగ్గర గ్రిప్పులో పెట్టుకోవచ్చు, మీకు చేత కాదు, ఇట్లాగ అన్నీ మంచి మంచి మాటలు చెప్పేదండి. అప్పుడు పెద్దవాళ్ళు చెప్పిన మాటలు నిజమే. చక్కగా మంచిగా వండి పెట్టుకొని చక్కగా భర్తను బాగా చూసుకుంటే బయటకంటూ ఎవరు వెళ్ళరు. మీ ఫుడ్ తిని పిల్లలతో స్పెండ్ చేసి చక్కగా ఉంటారు. నిజంగా ప్రతి అమ్మాయి, నా బిడ్డలు కూతుర్లు అన్నాను కదా, మీరు నా తల్లిలాగా భావించుకొని ఇలాంటివన్నీ మంచి మంచి ఫుడ్ తయారు చేసుకోండి, పిల్లలకి స్నాక్స్ లాంటివి చేసుకోండి. రేపు శుక్రవారం చక్కగా పూజలు చేసుకోండి. చేసుకొని మీ భర్త చేత అక్షంతలు వేయించుకోండి, కాళ్ళకి నమస్కారం పెట్టుకోండి. మీకు అంతా మంచే జరిగిద్ది. 10 కాలాల పాటు పసుపు కుంకుమలతోటి పచ్చగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి.